నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటాము. మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. రాముల వారి చరిత్రకి సంబంధించి, రామనవమికి సంబంధించి ఒక సిరీస్ చేస్తూ ఉన్నాను డాక్టర్ ఆర్బి సుధ గారితో. చాలా మంచి విషయాలు చెప్తూ ఉన్నారు. మన జీవితాన్ని ఎలా అన్వయించుకోవాలి రాముల వారి చరిత్రతో అన్న టాపిక్స్ మీద చాలా విషయాలు ఇప్పటికే మాట్లాడున్నాం. ఇక ఇప్పుడు జాతకాలు, మేడం ఎలాగూ మీ అందరికీ సుపరిచితురాలే, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్ కాబట్టి జాతకం, రాముల వారి జాతకం అసలు ఏం చెప్తుంది, ఎందుకు రాముల వారి జీవితం అనేది ఇంత సాఫీగా సాగిందని చెప్పాలా, లేదా ఒడిదుడుకులమయమని చెప్పాలా, లేదా ధర్మపాలన అని చెప్పాలా, ఏదైనా కానివ్వండి, ఆయన జాతకం ఏం చెప్తుంది, దానివల్ల మనం ఏం నేర్చుకోవచ్చు, ఈ విషయాల గురించి మేడం మాట్లాడతారు. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే మేడం.
నమస్కారం.
సో రాముల వారు అనగానే మనకి పెళ్లి గుర్తొస్తుంది, ఆయన చేసిన ధర్మ పాలన గుర్తొస్తుంది.
అవును.
ఇంకా కొంచెం లోతుగా వెళ్తే ఆయన ఆదర్శ పురుషుడు కావటానికి కారణం ఏమిటి అంటే లోక కళ్యాణార్థం రావణ సంహారం గురించే పుట్టారు అనేది అని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎక్కువ మాట్లాడుకుంటాం. అవును.
కానీ ఆయన జాతకానికి సంబంధించి చెప్పండి.
కానీ ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది ఏంటంటే ఆయన చెప్పిన మాట ఆయన పాటించాడు, పూర్తి చేశాడు. ఆయన ఏది చెప్తే అది చేశాడు.
ఓకే, ఒకే మాట ఒకే బాణం ఒకే పత్ని, ఏకపత్ని వ్రతుడు.
అంతే ఏంటి అంతే. అంతే కదా! దానికి సో ఇది ఆదర్శప్రాయమే కదా.
అవును,
ఎంతమందికి ఆదర్శప్రాయం ఈ కాలంలో, ఎస్పెషల్లీ కలియుగం. ఇది ఎప్పుడో త్రేతాయుగంలో రాముల వారు పుట్టి పెరిగి అన్నీ మన లైఫ్ గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఎన్ని యుగాలు అయ్యాయి.
ఓకే, అవును. సో ఇప్పుడు ప్రెసెంట్ మీరు అంటే ఆయన జాతకం అసలు ఏం చెప్తుంది జీవితం ఆయన ఆయన జనరల్గా, దానివల్లే కదా ఆయన లైఫ్ స్టైల్ అంతా ఇలా ఉంది.
జనరల్గా కొంచెం. అవును,
చెప్పండి అసలు ఆయన జాతకం ఏం చెప్తుంది, ఆయన పుట్టిన జాతకం.
యాక్చువల్గా ఆయన పుట్టింది మనకు తెలుసు రామనవమి, అంటే నవమి రోజు పుట్టారు. అండ్ ఆల్సో పునర్వసు నక్షత్రం. అలాగే ఏంటంటే ఫోర్ ఫైవ్ ప్లానెట్స్ ఎగ్జాల్టేషన్లో ఉన్నాయన్నమాట. రాజు అయ్యే ఒక జాతకం అనేది చెప్పుకుంటాం. మనకేంటంటే ఎగ్జాక్ట్ టైము ఇవన్నీ తెలియదు. బట్ ఏంటంటే ఆదర్శప్రాయం అని మనం చెప్పుకుంటున్నాం అంటే అదే జాతకంలో ప్రతిఫలిస్తుంది కదా. సో ఏ ఎప్పటికైనా రాముల వారిని మనం తలుచుకున్నాము అంటే జాతకం ఏమో స్ట్రాంగ్గానే ఉండాలి. అంటే ఏంటంటే ఇంత ఫేమస్ అయ్యి ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుంటాం ఇన్ని యుగాల తర్వాత అంటే జాతకం ఎంత మంచి జాతకం అనేది మనకు అర్థం అవుతుంది. అలాగే మనం చూసాము అంటే రాముల వారు అంటే అసలు ఏంటంటే రమ్యమైన వారు, అంటే అందరితోనూ చక్కగా మాట్లాడతారు అండ్ ఆల్సో అందరినీ ఆకర్షిస్తారు మాటలతోనూ చేష్టలతోనూ. అలాగే ఏంటంటే ఎప్పుడు ధ్యానంలో ఉంటారు అని చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు నేచర్, మనం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడుకున్నా ఏమంటాం అంటే మనం మనలో మనం అంటే మన్ని మనం తెలుసుకోవాలి. మనం ఏంటంటే దైవారాధన చేస్తూ ఉండాలి, దైవం మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఉండాలి అంటాం. అలాగే రాముల వారు కూడా. అలాగే ఇంకోటి చూసాము అంటే ఆయన ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అంటే ఏంటి, ఆహ్, ఇప్పుడు వైఫ్‌తో ఎలా ఉండాలి? దాంపత్య జీవితంలో ఎలా ఉండాలి? తర్వాత మనకి తల్లిదండ్రులతో ఎలా ఉండాలి? ఎలా మసులుకోవాలి వాళ్ళతోటి? అలా అలాగే సహ సహచరులు అంటే ఏంటంటే మనకి వానర సైన్యం వచ్చింది. సో, అలాగే ఒకళ్ళు భక్తులయ్యారు అంటే ఒక డిసైపుల్ అనుకుందాం.
రైట్.
వాళ్ళతో ఎలా ఉండాలి? సో, ఎక్కడైనా మనం మన రామాయణం మొత్తం చదివినా కూడా రాముల వారికి కోపం వచ్చింది ఎప్పుడు వాలిని సంహరించినప్పుడు తప్ప ఎప్పుడు కోపం వచ్చిందని ఎక్కడ మనం చూసుండం. అంటే రావణాసురుని సీతను తీసుకెళ్ళినప్పుడు కూడా బాధపడ్డారు కానీ ఒక్కొక్కళ్ళ మీద అరిచేసేసి అలా ఏమీ చేయలేదు కదా!
శాంతమూర్తి చాలా.
చాలా. ఆ! సో, అది ఫస్ట్ కదా! మనకి ఏ పరిస్థితి వచ్చినా అసలు ఎందుకొచ్చింది? ఎలా వెళ్ళాలి నెక్స్ట్ అనేది ఆలోచించాలి కదా! అది ఫస్ట్ మనం తెలుసుకుంటున్నాం ఆయన చరిత్ర చదివినప్పుడు. అలాగే ఇన్ని ఏళ్ల నుంచి మనం చదువుతున్నాం కనుక చాలా మనం పర్ల్స్ తీసుకోవచ్చు. పర్ల్స్ ఆఫ్ విజ్డమ్ అంటా నేను. చాలా తీసుకోవచ్చు అనమాట. ఎక్కడ ఎలా మసులుకోవాలో అలాగే మసులుకున్నారు. అది ఫస్ట్. ఇంకోటి ఆయన ఆడిన మాట ఎప్పుడు తప్పలేదు. అంతే కదా! అలాగే అలాంటి వంశం నుంచి వచ్చిన దశరథుడు కూడా ఆడిన మాట కోసం అని ఎంత బాధపడ్డారు. అదే దశరథుడు అంటే ఫాదర్ ఇచ్చిన మాట గురించి ఈయన వనవాసం వెళ్ళారు. అంటే ఏంటి, అన్ని సుఖాలు వదులుకున్నారు.
అవును.
Not only that, ఇప్పుడు దాంపత్య జీవితంలో ఇప్పుడు వైఫ్ వదులుకోవాలి కొంచెం, పట్టు విడుపు అంటాం మనం. అంటే అన్నీ హస్బెండ్ చెప్పినట్టే వినేయాలని నేనేం అంటలేదు. ఇద్దరు కలిసిమెలిసి ఆలోచించుకుని చేయాలి. కరెక్ట్. ఆయనేమో వెళ్తా అన్నారు, వనవాసం వెళ్తాను, నన్నే కదా వెళ్ళమన్నారు, నువ్వు ఉండు అంటే సీతాదేవి కూడా లేదు లేదు మీతో వస్తానని చెప్పి వెళ్ళ. అంటే కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకోవాలి అని చెప్పడానికి మోస్ట్ ఇంపార్టెంట్.
అవును.
ఇవన్నీ కూడా ఏంటి జాతకంలో ప్రతిఫలిస్తాయి. అంతే కదా, మనం మాట్లాడుకునే జాతకం గురించి. సో ఇవన్నీ ప్రతిఫలిస్తాయి యాక్చువల్గాను. అలాగే ఇంకోళ్ళు అంటే ఎవరు ఏమి అనుకోకూడదని సీతాదేవినేమో అగ్ని ప్రవేశం చేయమన్నారు. అంటే ఏంటి, ఇంకోళ్ళ ఇంట్లో ఉండొచ్చారు అన్న ఒక విషయం మీద. అలాగే ఏంటంటే లోక కళ్యాణార్థం ఇవన్నీ నాటకం కిందే మనం చెప్పుకుంటాం. అంటే ఏంటి ఆల్రెడీ ప్రీ డెస్టిన్డ్ ఇవన్నీను, అందుకోసమే అవతరించి ఇలా చేశారు అని చెప్పుకుంటాం.
అవును.
అయినా కూడా ఏంటంటే హ్యూమన్ బర్త్ తీసుకున్నప్పుడు మనకి ఆ వాసనాస్ అంటాం కదా, మనకి అవి కోపతాపాలు అనుకుందాం ఒకసేపు, అవన్నీ లేకుండా ఎప్పుడు ఏ పని చేయాలో డిసిప్లిన్డ్గా చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్.
రైట్.
ఈ కాలంలో చాలా తక్కువ అది. అసలు తల్లిదండ్రులు ఒక మాట చెప్తేనే నువ్వేంటి చెప్పేది అని ఒక స్టేజ్ వచ్చేసింది ఇప్పుడు.
అవును.
అదొకటి కాకుండా బ్రదర్స్తో ఎలా ఉండాలి, సో కుటుంబంతో ఎలా ఉండాలి, స్టెప్ మదర్తో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం రామాయణం నుంచి మనం తెలుసుకోవచ్చు చక్కగా. సో ఇవన్నీ
సో ఆయన జాతకం కూడా ఇదే చెప్తుందంటారు.
ఆ జాతకం కూడా అంతే కదా. మరి మనకి ఎగ్జాక్ట్ టైం అనేది తెలియదు, మనం అందుకని జనరల్గా మాట్లాడుకుంటున్నాం. అంటే మన లైఫే జాతకంలో ఏం ప్రతిఫలిస్తుంది, మన లైఫ్ ప్రతిఫలిస్తుంది అంటే ఏంటి, సిచ్యువేషన్స్ అనేవి చెప్పగలుగుతాం. అదే మనం తీసుకున్న డెసిషన్స్ బట్టి మన కర్మ మారుతూ ఉంటుంది అక్కడ. సో ఆయన డెసిషన్ ఎలా తీసుకున్నారు, ఆయన పెద్దలు ఏం చెప్పారో అలాగే పాటించారు.
తూచా తప్పకుండా
సో ఆయన పాటించారు కనుక ఇంత ఫేమస్ అయ్యారు. మనం ఇప్పుడు కూడా ఒక వీడియో చేస్తున్నాం ఆయన గురించి మాట్లాడుతూ.
మాట్లాడుకుందాం. <laughs>
ఎన్ని వీడియోస్ చేస్తాం మనం, ఇది ఒకటే కాదు కదా. రాముల వారి గురించి ఎన్నైనా చేయొచ్చు, ఎంతైనా చెప్పుకోవచ్చు, ఎంతైనా పొడ పొగడచ్చు. అంటే రమ్యమైన వాడు రాముడు. అంటే రమ్యం అంటే ఏంటి, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ తీయగా మాట్లాడాలో, తీయగా అంటాం అందుకని స్వీట్గా మాట్లాడి పని చేయించుకోవడం అనేది. ఎప్పుడు ఇంకోటి కూడా మనం సామెత చెప్తూ ఉంటాం, ఒక హనీ పాట్ దగ్గరే ఎక్కువ బీస్ కలెక్ట్ అవుతాయి
అవును,
అనేది ఒక సామెత, అది ఇంగ్లీష్లో ఉంది.
తేనెటీగలు.
సో మనమేమో తీయగా మాట్లాడినప్పుడు మన దగ్గరికి వస్తారు, కొంచెం గడుసుగా మాట్లాడి కొంచెం కోపంగా మాట్లాడితే రాలేరు కదా.
రైట్.
సో ఇవన్నీ ఉన్నాయి. అందుకనే రామ రామ అంటే మనకి పుణ్యం వస్తుంది అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే జాతకాలు ప్రతిఫలిస్తే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నాలుగైదు ప్లానెట్స్ ఎగ్జాల్టేషన్లో ఉన్నాయి, తప్పక రాజయ్యే యోగం అని చెప్తూ ఉంటాం అనమాట. రెండు ప్లానెట్స్ మూడు ప్లానెట్స్ ఎగ్జాల్టేషన్ ఉంటేనే మన రాజు అవుతుందని చెప్తాం అనమాట.
రైట్.
చాలా మంచి జాతకం అని చెప్పుకోవాలి. అంటే మనకి తెలుస్తోంది కానీ నేను చెప్పేదే ఉంది, అందరూ చెప్పారు, పెద్దలందరూ చెప్పారు, మనం ఎప్పటికీ మాట్లాడుకుంటున్నాం రాముల వారి గురించి.
రైట్.
అంటే ఏంటి ఆయన తత్వం తెలుసుకోవాలి అంటే ఏంటి, ఒకే మాట, నువ్వు ఇందాక అన్నట్టు ఒక మాట ఒక బాణం అంటే ఏంటి, ఆ మాట మీద నిలబడడం అనేది చాలా, చెప్పడం చాలా ఈజీ, నిలబడడం అనేది చాలా కష్టం.
చాలా కష్టంతో కూడుకున్న పని.
ఒక మాట ఇచ్చేసిన తర్వాత ఒకటి మనం యూనివర్స్కి ఇచ్చేస్తున్నాం, ఆ మాట మనకి తిరిగి వస్తుంది. ఆ మాట మీద మనం నిలబడాలి.
రైట్.
అది ఎంత కష్టమైనా ఆయన నిలబడ్డాడు, అందుకనే ఆదర్శప్రాయం అయ్యారు ఆయన.
రైట్.
అలాగే దాంపత్య జీవితంలో కూడా అంతే, తల్లిదండ్రుల దగ్గర అంతే. అండ్ ఆల్సో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అంటే ఏంటంటే బ్రదర్స్తో ఎలా ఉండాలి, అలాగే రాజుగా ఎలా పరిపాలించాలి,
అంటే ఒక తల్లి కడుపును పుట్టకపోయినా సొంత తమ్ముళ్ళ ఉన్నాడు.
తమ్ముళ్ళలాగా అదే. సో రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, ఎవరికి ఏమి లోటు రాకుండా చూసుకోవాలి, అందరినీ మనం ఏంటంటే సమంగా చూడాలి అన్న ఒక దృష్టి అను అనుకుందాం కాసేపు. ఎందుకంటే ఎవరో వాషర్మెన్ అంటే ఏంటంటే ఒక పనిచేసే అతను చెప్పాడని సీతాదేవిని కూడా అడవుల్లో వదిలేశారు. అంత మాట మీద నిలబడే ఒక అంత చాలా కఠినమైన ఒక పని అంటే మాట మీద నిలబడ్డమే అనమాట.
ఓకే.
అది చక్కగా చేసి చూపించారు. అందుకనే మన రామాయణం ఇప్పటికీ చదువుతున్నాము. చాలా పర్ల్స్ ఆఫ్ విజ్డమ్ అంటూ ఉంటాను కదా, పర్ల్స్ ఆఫ్ విజ్డమ్ అనేది మనం తీసుకుంటున్నాము.
మనందరికీ
అంటే దాంట్లోంచి మనం తీసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత. అంటే ఆయన తత్వం అనేది అందులో ఉంది, ఆయన లైఫ్లో చూ కనిపిస్తోంది.
అవును.
ఆ తత్వం అనేది మనం జాతకంలో కూడా మనం చూడగలుగుతాం.
ఓకే.
మనం ఆయన జాతకం పరిశీలించినంత గొప్పవాళ్ళు అయితే కాదు.
ఇంకొక
సో అండ్ అందుకనే ఆయన దేవుడయ్యాడు. మనం ఇంకా ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం, కొలుస్తున్నాం కూడా.
ఓకే. రైట్. సో చాలా చక్కగా వివరించారు. జాతకాల గురించి మీరు ఇంతవరకు వినుండరు ఎక్కడ రాముల వారి జాతకం అసలు ఏం చెప్తుంది అని. ఒకవేళ వినున్నా, మీరు ఇంతకు ముందు తెలుసుకొని ఉన్నా తప్పకుండా అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఆయన జాతకంలో ఏదైతే ఉందో అదే అక్షర సత్యమై ఆయన నిలబడ్డారు, చేసి చూపించారు, మనందరికీ దేవుడయ్యాడు రాముల వారు. సో రాముల వారికి సంబంధించిన మిగిలిన విశేషాలు తెలుసుకునే ముందు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.